సీతా సావిత్రి ఎక్కడా?
సీతా సావిత్రి కనిపించట్లేదురా. బ్యాగులు సర్దుకుని రెడీగా ఉండమన్నా. నేనొచ్చి చూసేసరికి అక్కడ లేర్రా.
నువ్వెక్కడికి వెళ్ళావురా?
ప్రతాపన్నకి చెప్పి వద్దామని పోయాన్రా. మొత్తం ఎతికాన్రా, ఎక్కడా కనిపించలేదు.
ఛా, అయిపోయింది. నిన్ను నమ్మి వాళ్ళిద్దరు నీ దగ్గర వదిలేసి వెళ్ళాను చూడు, అది నేను చేసిన పెద్ద తప్పు. ఇప్పుడు వాళ్ళు ఏమైపోయారో, ఎక్కడికి వెళ్ళారో, మొత్తం సర్వనాశనం చేసేస్తావు కదరా.
నేనేం చేశాన్రా? అయినా నేనేమైనా ఇలా జరుగుతుంది అని కలగన్నానా? అయినా నన్ను అడుగుతున్నావు కదా, నువ్వెందుకురా వెళ్ళావు?
నీకు చెప్పే వెళ్ళాను కదరా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నేను లేకపోయేసరికి మొత్తం సీతా సావిత్రి కనిపించకుండా పోయారు కదరా.
నా వల్లే పోయినట్లు మాట్లాడుతున్నావేంట్రా?
ఏ, నీ వల్లే పోయారా?
నా వల్లే పోయారా?
అవునరా, నీ వల్లే పోయారు.
నా వల్లే పోయారా?
అవునరా, నీ వల్లే వెళ్ళారు. అయితే ఏంటి, నీ వల్లే వెళ్ళారు.
సూపర్ రా, నువ్వు చాలా గొప్పోడివి. నా వల్లే వాళ్ళు పోయారని చెప్తున్నావు కదా, నీకొక్కడికే నా బాధ, నాకు లేదా? కష్టాల్లో కలిసుందాం, సుఖాల్లో కలిసుందాం, కానీ ఒక్క అమ్మాయి కోసం ఇలా విడిపోతామనుకోలేదురా. ఈ జన్మలో నా ముఖం నీకు చూపను, నీ ముఖం నాకు చూపకు. బాయ్.
అది కాదురా.
వద్దురా, కలిసి ఉండటం కన్నా విడిపోవటమే బెటర్. నీ దారి నీది, నా దారి నాది. Good bye.
పోరా పో. నీకైనా పౌరుషం కోపము నాకు ఉన్నాయిరా. నాకేం నష్టం లేదు. నిన్న ఆపేటోళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఏ పోరా.
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు, వద్దు, నాకు నీకు కుదరదు, పోరా. ఎవరు మీరు?
కళ్యాణ్ దొబ్బే పోలీస్ యూనిఫామ్లో ఉన్నాం, కనపట్లేదా? పదరా స్టేషన్కి.
స్టేషన్ కా? ఎందుకు?
అక్కడ సీఏ పోస్ట్ ఖాళీగా ఉందంటే నిన్ను కూర్చోబెడదామని. పదరా దొంగ నా కొడక. వీడిని కూడా తీసుకురా.
అవును సార్.
ఓహో, <laughs> అంటే మనుషుల్లో మంచి మనుషులు చెడ్డ మనుషులు ఉన్నట్టే కిడ్నాపర్స్లో కూడా మంచి కిడ్నాపర్స్ చెడ్డ కిడ్నాపర్స్ ఉన్నారన్నమాట. <laughs> అంటే మీరు మంచి కిడ్నాపర్స్. మూర్తి గారు, వీళ్ళు మంచి కిడ్నాపర్స్ అంట, మీరు నమ్ముతారా? <laughs> సరే, మీరు తీసుకుపోయారుగా, వాళ్ళని ఎక్కడ పెట్టారు?
సార్, వాళ్ళని ఊరికి పంపిద్దామని బట్టలు సర్దుకుంటున్నాం సార్. అక్కడే వాళ్ళకు భోజనం కోసం ఆగాం సార్. మేం భోజనం కోసం వెళ్ళాం సార్. వాళ్ళని ఎవరో తీసుకెళ్ళిపోయారు సార్. వాళ్ళని తీసుకెళ్దామని ప్రయత్నించింది వీళ్ళే సార్. ఖచ్చితంగా వీళ్ళే తీసుకెళ్ళుంటారు సార్.